కొన్ని సంఘటనలు ఆయన జీవితంలో నుంచి మనకు తెలియాల ఆయన ఏదో స్వాతంత్ర ఉద్యమంలో ఆయన పాల్గొంటూ వచ్చాడు ఆయనకి నెల వేతనం నలభై రూపాయలు ఇస్తూ వచ్చారు గడవాలి కదా ఆయన ఇరవై నాలుగు గంటలు దేశ సేవలో ఉంటే ఇంటి పరిస్థితి పిల్లలు భార్య సరే ఒకసారి ఇంటికి వచ్చాడు ఆయన ఇంటికి వస్తే అంటే జై జైలుకు పోతూ ఉన్నారు అప్పట్లో జైలుకు పోయే వీళ్ళు సో నెలల నెలలు ఇంటి ముఖం చూసే ఇది లేదు అందుకోసం సంస్థ వీళ్ళకి వేతనాన్ని ఏర్పాటు చేసింది ఒకసారి ఇంటికి వచ్చాడు ఇంటికి వస్తే భార్యను అడిగాడు నెలకొచ్చే ఇది పంపిస్తున్నారు కదా సరిపోతుందా అయ్యో సరిపోవడం ఏమిటంటే ఇంకా పది రూపాయలు మిగులుతుంది ఓకే వెంటనే సెక్రటరీ రూపాయలు పంపిస్తున్నారు కదా ముప్పై రూపాయలు సరిపోతాయి ఇంకా ఆయన గురించి నువ్వు ఏం చెప్తావు చెప్తా అటువంటి వాడు ఈ దేశానికి ప్రధాని అయితే ఈ దేశం ఎక్కడికో వెళ్లేదు ఆయన మొట్టమొదటి ఇచ్చినటువంటి స్లోగన్ ఏంటో తెలుసా జై జవాన్ జై కిసాన్